వివిధ రకాల వ్యాధులతో అనారోగ్యానికి గురై చికిత్స పొందుతున్న 32 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం tenali ఆయన క్యాంపు కార్యాలయంలో అందించారు. నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న 32 మంది లబ్ధిదారులకు 19,24,524 విలువైన చెక్కుల్ని అందించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం నిరుపేద అనారోగ్య బాధితులకు అండగా నిలుస్తుందని తెలిపారు. tenali నియోజకవర్గంలో ఇప్పటివరకు 275 మందికి 3.26 కోట్లను ముఖ్యమంత్రి సహాయనిధి నుండి అందించామన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి అవసరానికి తగిన విధంగా ముఖ్యమంత్రి సహాయనిధి నుండి సహాయం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయనిధి నుంచి ఈరోజు 32 మందికి సుమారు 19,70,000 రూపాయలు అందించడం జరిగింది. ఇప్పటి వరకు tenali నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత 275 మందికి 3,26,00,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి సహాయ నిధిని మరొకసారి ప్రజలకి మేలు చేసే విధంగా ఓ చక్కటి సంక్షేమం కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఎందుకంటే ఆరోగ్యరీత్యా అనేక ఇబ్బందులు ఆర్థికంగా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల్ని ఆ కుటుంబాలని ఆదుకునే విధంగా అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తున్న ఈ కార్యక్రమం. సో ప్రత్యేకంగా మన tenali నియోజకవర్గం ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో అన్నిటికన్నా ఎక్కువగా మేలు చేసే విధంగా సామాన్యుడు వైద్య సేవల గురించి ఇంకా ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం రాబోయే రోజుల్లో 25 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం ఇన్సూరెన్స్ పథకం ద్వారా మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కడైనా సరే వైద్య సేవలు వచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది త్వరలో ప్రవేశపెట్టి రాష్ట్రంలో ఉన్న దాదాపు 4,20,00,000 కుటుంబాలకి 25 లక్షల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఈ ఇన్సూరెన్స్ పథకం, మెడికల్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ తీసుకురాబోతున్నాం. ప్రత్యేకంగా tenali ప్రజలు ఎవరికైతే ఇటువంటి సందర్భంలో అవసరం ఉందో మీరు తప్పకుండా మన కార్యాలయానికి వచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం మీరు అప్లై చేసుకుంటే అది త్వరితగిన అప్రూవల్స్ తీసుకొని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు 4,24,00,000 తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ పథకం వర్తించేటట్టు నిర్ణయం తీసుకున్నాం. ఎవరైతే తెల్ల రేషన్ కార్డులో అర్హులుగా లేరో వాళ్ళ వరకు మాత్రం డెఫినెట్గా 2,50,000 రూపాయలు మెడికల్ ఇన్సూరెన్స్ వర్తించేటట్టు మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 25 లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ త్వరలోనే ఆ కార్యక్రమం తీసుకొస్తాం.